మనం దాదాపు ఈ సీజన్ వచ్చినప్పటికీ వరి పంటకి పండిన ధాన్యంతో పక్షుల కోసం ఇలా తయారు చేసి మనం ఇంటి ముందు కట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు పక్షులు అంతరించిపోయి పిచ్చుకలు ఇవి కూడా దాదాపుగా మనకి కనుమరుగయ్యే రోజులు కనపడుతున్న తరుణంలో మన కొండగుంటూరు Kollapu Prasadu గారు పక్షుల కోసం వాటి రోజు పక్షులు వచ్చి ఇంటి ముందు తినడానికి ఎలా వరి ధాన్యంతో ఇలా గూడు తయారు చేశారు. ఒకసారి మనం చూద్దాం గూడిని. ఆ కుచ్చు కుచ్చు అంటారంటే దీన్ని కుచ్చు తయారు చేశారు. మనం ఒకసారి చూద్దాం కుచ్చుని ఏ విధంగా తయారు చేస్తున్నారు చెప్పండి. ఏ విధంగా తయారు ఈ విధంగా మడతట్టు తుండుతారు ఈ కుచ్చుని. ఇలా మడతట్టిన కుచ్చు ఇంటి ముందు కట్టుకుంటే పక్షులు అంటే ఈ మధ్యకాలంలో పిచ్చుకలు కనిపెట్టలేదు, కానీ ఎక్కువగా గ్రామీణ ప్రాంతంలో పిచ్చుకలు ఎక్కువగా ఉండేవి. కానీ పిచ్చుకలు అంతరించిపోయినవి. ఈ యొక్క టవర్ ఎక్కువైపోతాం, సెల్ టవర్లు ఎక్కువైపోవడం వల్ల, రేడియేషన్ ఎక్కువైపోవడం వల్ల పిచ్చుకలు పూర్తిగా అంతరించిపోయినాయి. ఈ కుచ్చు ఇలా కడుతుంటారు అన్నమాట. కుచ్చు మామూలుగా అయితే అమ్ముతుంటారండి, కానీ ఈయన తయారు చేసి అందరికి కూడా ఇస్తుంటారు. ఎవరైనా కావాలంటే చెప్పండి, ఈయన సొంతంగా తయారు చేసి ఈ విధంగా ఇస్తుంటారు.
తయారు చేసేవాళ్ళు.
ఈ విధంగా కుచ్చు తయారు చేస్తారు. ఇది మామూలుగా బజార్లో ఎంత తీసుకుంటారండి కుచ్చుకి?
రెండు వందలు తీసుకుంటారు.
రెండు వందలు. అంటే మీరు తీసుకుంటారా?
వస్తున్నాను
ఊరికనే కట్టేస్తుంటాం అందరికీ.
అందరికీ కాదండి బాబు.
ఇలాగా ఇవి కుచ్చు కింద కడుతుంటే అంటే చిలకలు, రామచిలకలు కానీ అదేవిధంగా మన పిచ్చుకలు కానీ వచ్చి తినడానికి ఇదివరకు పిచ్చుకలు ఉండేవి, కానీ ఈ సెల్ టవర్లో ఉన్న పిచ్చుకలు అంతరించిపోతున్నాయి. అయినా పక్షుల కోసం Kollapu Prasadu గారు ఇలా కట్టి ఆయన ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. మీకు కావాలంటే చెప్పండి, ఆయన సంప్రదిందాం.